Ramanna ఇచ్చి పడేసిండనా సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్తా. పూరి జగన్ ముందుగా కంగ్రాచులేషన్ సార్, సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్. రామ్ ఎనర్జీని మాత్రం ఇచ్చి పడేసిండు అన్న, నిజంగా చెప్తున్నా సూపర్ అన్న, సూపర్. నిజంగా చెప్తా చాలా బ్లాక్ బస్టర్. ముందుగా చెప్పాలంటే సినిమా బ్లాక్ బస్టర్ అన్న. బోలో భారత్ మాతాకే, బోలో భారత్ మాతాకే. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న, సినిమా మాత్రం ఇచ్చి పడేసి చెప్తా. రామన్న కెరియర్లో ఇది మళ్ళీ బ్లాక్ బస్టర్ మూవీ అన్న. ఎవరు చెప్పినా నాకు చెప్పినా, ఎవరు చెప్పినా లాగినని నువ్వు చెప్తున్నావు. సినిమా చూసినాక చెప్పినా సినిమా ఎట్లుందో, సినిమా చూసినాక చెప్పినా. పూరి జగన్ అన్న కమ్ బ్యాక్ అన్న, పూరి జగన్ కమ్ బ్యాక్ అన్న చూడ సినిమా మాత్రం ఇచ్చి పడేసిన. సినిమా ఎక్కడ బోరింగ్ లేదు. ఫస్ట్ నుంచి ఇంటర్వ్యూ, ఫస్ట్ నుంచి సెకండ్ పార్ట్ కూడా దుమ్ము లేపేసిన అన్న. హీరోయిన్ మాత్రం ఇచ్చి పడేసింది. ప్రతి సీన్ ఎంజాయ్ చేస్తావు, ఏ సీన్ బోర్ అని కొట్టదు నీకు. ప్రతి సీన్ థియేటర్లకి నీకు లోపుతుంది అన్న. ఒక టైంలో పోకిరి ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో, మళ్ళీ డబుల్ స్మార్ట్స్ అది కూడా బ్లాక్ బస్టర్ మూవీ సినిమా. నా సినిమాలో ఎలా ఉందో అలా తీసిన, నా బూతులం లేదు. సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు, సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న.
బాగా నీకు నచ్చింది సన్నివేశం ఏదంటే డైలాగ్ బాగా నీకు నచ్చిన డైలాగ్?
అనా తల్లి సెంటిమెంట్ అన్న, తల్లి సెంటిమెంట్ మాత్రం సూపర్ ఉందన్న. తల్లి సెంటిమెంట్ మంచి ఒక డైలాగ్ ఉంటుందన్న, దిమాగ్ ఉన్నోనికి చదువు లేదని చెప్తాడు హీరో. దిమాగ్ ఉన్న బతకొచ్చు బిడ్డ, సింహం కూడా చదువు రాకుండా బతుకుతాను, సింహం లేక బతుకుతా అని చెప్తానా. అది డైలాగ్ హైలైట్ అన్న.
ఆలీది ఎలా ఉంది క్యారెక్టర్? మామూలుగా ఆలీ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
ఆలీ క్యారెక్టర్ మస్తు ఉందన్న. ఓ ఓ ఓ ఓ అది హైలైట్ డైలాగ్ అన్న. ఆలీ క్యారెక్టర్ మాత్రం దుమ్ము లేచిపోయింది.
ఆలీ వచ్చినప్పుడు నవ్వుకునే అవకాశం ఉందా?
అరే అన్న చాలా డిఫరెంట్ ఉంది ఆలీ, చాలా డిఫరెంట్. ఏ సినిమాలో మనం చూడలే ఆలీ గారిని, ఈ సినిమాలో కొత్తగా చూసినాం, డిఫరెంట్గా చూసినాం ఆలీ గారిని, చాలా బాగున్నాడు.
అంటే.
రామ్ పోతినేని అయితే యాక్టింగ్ అయితే ఎరగదీశాడు. సిక్స్ ప్యాక్ అవ్వచ్చు, డ్యాన్స్ అవ్వచ్చు, అలాగే ఫైట్స్ అవ్వచ్చు. ఫైట్స్ అయితే అద్రిపోతాయి. క్లైమాక్స్ ఫైట్ అయితే అద్రిపోద్ది అసలు. అసలు ఈ సినిమా ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా రిలీజ్ అయిన 4 సినిమాల్లో ఇది ఛాంపియన్ అని చెప్పుకోవచ్చు. 100 కోట్లు అయితే పక్కా పక్కా రామ్ పోతినేని గారు హిట్ కొట్టారు. పూరి జగన్నాథ్కి కంబ్యాక్ మూవీ ఇది, బ్లాక్ బాస్టర్. నేను దాని గురించి వేరే సినిమాల గురించి కామెంట్ చేయదలుచుకోలేదు.
అంతే కామెడీతో.
నీకేం నచ్చింది సినిమా మొత్తంలో?
సినిమా మొత్తంలో అన్న మా పూరి అన్న కాన్సెప్ట్ కంబ్యాక్ చేశాడు. మళ్ళీ సినిమా అయితే చాలా బాగుంది. మళ్ళీ డబుల్ స్మార్ట్ 3 వస్తుంది అని అనుకుంటున్నాను.
డైలాగ్స్ కూడా సౌత్ ఇండియా నార్త్ ఇండియా అన్నట్టు ఒక డైలాగ్స్ ఉంటాయి, అవి కూడా చాలా బాగుంది. ఆ సెంటిమెంట్ ఉంది, స్టార్టింగే సెంటిమెంట్తో ఓపెన్ అవుద్ది సినిమా అనేది, చాలా బాగుంది అన్న. సినిమా అయితే అదిరిపోయింది అన్న. ఉత్తమాల puri jagannadh గారు నిజంగా సూపర్. ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకునే చాలా మంది డైరెక్టర్లు ఇండస్ట్రీకి వచ్చారు. చిరంజీవి గారిని తీసుకుని ఆర్టిస్టులు వస్తే డైరెక్షన్ తీసుకుని ఈయన ఇన్స్పిరేషన్ తీసుకుని చాలా మంది వచ్చారు. ఈ సినిమాతో పూరి is back. Mani Sharma గారు కూడా సూపర్గా చేశారనమాట. రామ్ పోతినేని మొన్న సినిమా ఏదైతే ఫ్లాప్ అయిందో దాని అమ్మ మొగుడు గుద్దబల యాక్టింగ్ తీస్తాడు, చాలా బాగుంది, Super అదరగొట్టేశాడు.
Puri back, Puri Jagannadh back.
రామ్ గారి యాక్టింగ్ కానీ, మణి శర్మ గారి మ్యూజిక్ కానీ, సంజయ్ దత్ గారు విలనిజం కానీ, పూరి గారి డైలాగ్స్ కానీ సూపర్ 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 సూపర్.
కాకపోతే ఇంకా సినిమాలో కొద్ది కంటెంట్ ఇంకా బాగుంటే ఇంకా బాగుండేది. అంటే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి ismart shankar డబుల్ ismart శంకర్కి. ismart shankar చూసిన తర్వాత సినిమా యావరేజేనండి, కాకపోతే ఉండే 4 సినిమాల్లో ఇదే కొద్దిగా బెటర్ అని టాక్ వింటున్నాను. సో అందుకనేసి ఇది ఈజీగా కలెక్ట్ చేస్తుంది డబ్బులు. హీరోయిన్ యాక్టింగ్ కూడా బాగా చేసిందండి. కాకపోతే ఆవిడతో కూడా కొన్ని లాగ్ సీన్స్ ఉన్నాయి. ఒక 15 మినిట్స్ కట్ చేసింటే ఇంకా బాగుండేదని అనిపిస్తుంది. ఆలీ గారి సీన్స్ అయితే ఒక 5 మినిట్స్ ఈజీ కట్ చేయొచ్చు. అది అసలు సినిమాలో వేస్ట్. అది రేటింగ్ 2.75 ఇస్తానండి.
అవుట్ ఆఫ్ 10 9.99 అయితే నేను ఇస్తాను. ఎందుకంటే సినిమా అయితే నాకు అంటే మేబీ నాకు టాక్ పరంగా చూసుకుంటే ఇప్పుడు నా రిలీజ్ అయిన 4 మూవీస్లో ఈ సినిమా అయితే నాకు బాగా నచ్చింది.
ఎంగేజ్ చేయగలగాలి మనం. ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో కొత్త ఆర్టిస్టులు, కొత్త కొత్త డైరెక్టర్లు ఇప్పుడు వచ్చిన వాళ్ళే మ్యాజిక్ చేస్తారు. బట్ puri jagannadh గారు ఇంకా స్టోరీని గట్టిగా రాసుకోవాల్సి అనిపించింది. ఆలీ గారి కామెడీ వస్తుంటుంది పోతుంటుంది, వాళ్ళని చెప్పేంత విమర్శించేంత రేంజు అంత ఏజు లేదు కానీ బట్ ఒక టికెట్ డబ్బులు కొనుక్కొని టికెట్ చూసుకునే అర్హత అయితే నాకు ఉంది. బట్ ఇంకా ఎంగేజింగ్ చేయాల్సి ఉండే. రామన్న ఎనర్జీకి అయితే బాగా అనిపించిండు. అంటే ఈ ismart shankar లో ఏముందో అదే రిపీట్ అయినట్టు అనిపించింది. బట్ అంత ఎంగేజింగ్ అయితే నాకు అనిపించలేదు.